Hello my dear YouTube family, welcome to Vennisonivlogs. ఈరోజు డే 11 నేను ప్రిపేర్ చేస్తున్నాను మీరందరూ ఆహా అనేలాగా poha pongal. మీరేం బ్రేక్ఫాస్ట్ చేసుకున్నారు ఈరోజు? కమెంట్లో కమెంట్ చేయండి. నేనైతే ఈ హెల్దీ వెయిట్ లాస్ రెసిపీని ట్రై చేశాను. దీనికోసం మనకి 2 మెయిన్ ఇంగ్రీడియంట్స్ కావాలి. 1 కప్ Poha, 1 కప్ పెసరపప్పు. ముందుగా నేను 1 కప్ పెసరపప్పును తీసుకుని వాటర్తో 2-3 సార్లు శుభ్రంగా కడిగి దీనికి 1 కప్పు పెసరపప్పుకి 2 కప్పుల వాటరు యాడ్ చేసి ఒక 5 మినిట్స్ అయితే నానబెట్టేసి పక్కన ఉంచుకున్నానండి. ఈ విధంగా నానితే పప్పు కొంచెం త్వరగా ఉడుకుతుంది, బాగుంటుంది. సో పల్లీలు, మిరియాలు, జీలకర్ర, జీడిపప్పు పోపు కోసం అని తీసుకున్నాను. ఇవి ఇలాగే వేసేస్తే పిల్లలు తీసి పక్కన పెట్టేస్తున్నారు అలానే. సో అందుకోసమని కొంచెం క్రష్ చేసి చిన్న పీసెస్ లాగా చేసి రెడీగా పెట్టుకున్నాను. దీనికోసం 1 కప్ పోహాని కడిగి పెట్టుకున్నాను. అండ్ కుక్కర్ పెట్టాక 3 విజిల్స్ వచ్చాక హాఫ్ చేశానండి. సో ఈ విధంగా కడిగి పెట్టిన Poha అండ్ క్రష్ చేసిన పల్లి, జీడిపప్పు మిక్చర్ అండ్ కరివేపాకు, పచ్చిమిర్చి. కుక్కర్ మూత తీసి చూస్తే పెసరపప్పు ఇలాగా స్మూత్గా పేస్ట్ లాగా బాగా మెత్తగా అయిపోయిందండి. సో ఆయిల్ కొంచెం, గీ కొంచెం వేసి పోపు దినుసులు అన్నీ వేసానండి. కరివేపాకు, పచ్చిమిర్చి, పల్లీలు, జీడిపప్పు, మిరియాలు, జీలకర్ర ఇవన్నీ వేసి కొంచెం సాల్ట్ కూడా వేసానండి. కొంచెం పసుపు కూడా యాడ్ చేశాను, అది మిస్ అయిపోయింది. సో తర్వాత మెత్తగా పేస్ట్ లాగా ఉడికిన పెసరపప్పు మిక్చర్ వేసాను. అందులోనే కడిగి పెట్టిన Poha వేసానండి. దీన్ని ఒక 5 మినిట్స్ మొత్తం నీట్గా మిక్స్ చేసేసి ఒక లిడ్తో ఒక 1 మినిట్ కవర్ చేసి ఉంచండి. సో వేడివేడిగా హాట్ హాట్ pongal అయితే రెడీ. ఆహా అనాల్సిందే అండి, ఇది కానీ తిన్నారంటే అంత టేస్టీగా ఉంది. ప్లేటింగ్ అయితే ఈరోజు ఇలా చేసేసాను. చాలా చాలా tasty and healthy weight loss recipe poha pongal. 30 days 30 tiffins challenge, day 11 poha pongal. Thank you very much for your support.